పనికెళ్ళిన సుధాకర్ ఇంటికొచ్చాడు. ఏంటమ్మా, అత్తాకోడళ్ళు వంట పనులు చేయకుండా ముచ్చట్లు పెట్టారు?
బాబు, నీకొక విషయం చెప్పనా? మనం అనుకున్న పథకం ప్రకారమే పచ్చళ్ళు పెట్టి అంజలి వినోద్ని ఇంటి నుండి పంపించేశాంగా.
పంపించారా? అమ్మయ్యా, పీడ విరగడైంది. లేకపోతే నాకొచ్చే పదో పరక జీతం కూడా వాళ్ళకి తిండి పెట్టడానికే సరిపోయింది. అమ్మ బాబోయ్, వాళ్ళు చుట్టాలు కాదు, చుట్టాలుగా ఇంటికొచ్చిన బకాసురులు అని ఊపిరి పీల్చుకుంటాడు సుధాకర్.
నిజమేనండి, వినోదాలు వచ్చినప్పటి నుండి కంటి నిండా నిద్ర లేదు, ఒంటికి విశ్రాంతి లేదు. రోజు వాళ్ళకి 5 రకాల వంటలు చేయలేక చచ్చేదాన్ని. ఇన్నాళ్ళకి ఆ బాధ కూడా తప్పింది.
సర్లే వైదేహి, నోటికి ఏదైనా రుచిగా చేసి పెట్టొచ్చు కదా
అవునమ్మా వైదేహి, 3 రోజుల నుంచి వాళ్ళని పంపించడం కోసం పచ్చళ్ళు తిని తిని నోరంతా సప్పబడిపోయింది. ఇవాళ ఏదైనా నోటికి కాస్త రుచిగా వంట చేయి తల్లి, చచ్చి నీ కడుపును పుడతాను. వంట చేయడానికి చావడాలు పుట్టడాలు ఎందుకులేండి, నోటికి రుచిగా గుత్తొంకాయ కూర చేసి పెడతాను. కోళ్ళ, నువ్వు చెబుతుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళా వంట పని చూడమ్మా. అలాగే అత్తయ్య.
అని వంటగదికెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది వైదేహి. కాసేపటికి వంట చేయడం పూర్తయింది.
అత్తయ్య రండి, వంట పూర్తయింది, కలిసి తిందాం. అలాగే ఆయన్ని కూడా పిలవండి.
అని పిలవగానే శారద సుధాకర్ని తీసుకుని వైదేహి దగ్గరికి వచ్చింది.
కూర్చోండి అత్తయ్య, వడ్డిస్తాను.
అలా ముగ్గురు కూర్చుని కలిసి భోజనం చేశారు.
కోళ్ళ, ఎన్ని రోజులైందో ఇట ప్రశాంతంగా కలిసి భోజనం చేసి. నిజమే అత్తయ్య, నిన్నటి వరకు ఆ వచ్చిన చుట్టాల్ని తరిమి కొట్టాలన్న పథకంలో మన కడుపులను కూడా పస్తులుంచాం. ఇక ఈ రోజైనా ప్రశాంతంగా తినేద్దాం.
అలా ముగ్గురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేశారు. అలా 3 రోజులు గడిచాయి. ఇంటి తలుపు ఎవరో కొట్టిన శబ్దం వినిపించటంతో
కోళ్ళ, ఎవరు వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడమ్మా. అత్తయ్య, నాకు మళ్ళీ భయంగా ఉంది. ఆ వినోద్ వాళ్ళైతే వచ్చుంటారు కదా, మన దెబ్బకే మళ్ళీ వాళ్ళు మన ఇంటి గడప కూడా తొక్కర్లే గాని నువ్వు వెళ్ళి చూడు కోళ్ళ. అవునవునులే, అది కూడా నిజమేలే అత్తయ్య.
అని వెళ్ళి తలుపు తెరిచి చూస్తే ఒక ముసలమ్మ నిలబడి ఉంది.
కోళ్ళ, ఎవరొచ్చారంతకీ? ఎవరో ముసలావిడ అత్తయ్య, మునుపెన్నడు మన ఊర్లో చూడలేదు. ముసలమ్మ ఎవరై ఉంటారబ్బా?
అని గుమ్మం దగ్గరకొచ్చి చూసింది. ఆ ముసలమ్మను చూసి శారద ఆశ్చర్యపోయింది.
ఈవిడ మనకు చుట్టం కోళ్ళ, నాకు అత్త వరుస అవుద్దిలే. బయటే ఉంచుతారా, లోపలికి తీసుకెళ్లేది ఏమైనా ఉందా? లోపలికి రాయల్లమ్మత్త.
అని ఇంట్లోకి తీసుకుని వెళ్తారు
ఏ పిల్లనైనా సుధాకరం ప్రేమించి పెళ్లి చేసుకుందే.
అని వైదేహిని పైనుంచి కిందకి చూసి అడిగింది.
అవునత్తా, నీకు ఇంటి అడ్రస్ ఎట్టా తెలిసింది? మొన్నటిదాకా వినోదు అంజలి ఉన్నారంట కదా, వాళ్ళు మీ ఇంటి అడ్రస్ చెప్పారు. ఎంతకాలం మీ ఇంటి జాడ తెలియక రాలేదు, ఎన్నాళ్ళకి తెలిసింది. అందుకే ఆగ మేఘాల మీద వచ్చేశాను. సర్లే అత్త, నువ్వు విశ్రాంతి తీసుకో, ఈలోపు మేము వంట చేసి పిలుస్తాం. సరే శారదా, నేను కూడా ఈలోపు కునికేస్తాను.
అని అక్కడి నుండి వైదేహిని వంటగదికి తీసుకుని వెళ్ళింది.
అత్తయ్య, ఒక్కరు వెళ్ళారనుకుంటే మళ్ళీ మరొకరు వచ్చారు. నువ్వేం బాధపడబాక వైదేహి, ఎల్లమ్మత్త వినోద్ వాళ్ళలాగా నెల నెల ఉండదు. నువ్వు వంట చెయ్యి, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
అత్తాకోడలిద్దరూ కలిపి మాట్లాడుకుంటూ వంట పూర్తి చేశారు.
బామ్మ, వంట పూర్తయింది రండి
అని పిలవగానే ఎల్లమ్మ వచ్చేసింది.
ఏ వంటలు చేశావేంటి? మీరొచ్చారని చేపల కూర చేశాను బామ్మ. చేపల కూర త్వరగా వడ్డించు తల్లి.
వైదేహి వడ్డిస్తుంది. అలా వడ్డించిందో లేదో రెండు చేతులతో గబగబా తింటుంది ఎల్లమ్మ. అంతలోనే శారద,
ఎల్లమ్మత్త, చేపలు చచ్చిపోయి ఉన్నాయి, ఎక్కడికి పోవు, కొంచెం నిదానంగా తిను. నాకు కూడా తెలుసులేవే చచ్చే ఉన్నాయని. నాకు చేపల పులుసు అంటే ప్రాణం.
అలా వైదేహి వడ్డిస్తుంటే ఎల్లమ్మ తింటుంది. తింటూ తింటూ చేపల పులుసు మొత్తం పూర్తి చేస్తుంది.
వైదేహి, ఇంకొంచెం అన్నం వడ్డించు. ఇంకెక్కడ అన్నం, ఇంకెక్కడ కూర? కూర మొత్తం మీకే పెట్టాను. నలుగురు మనుషుల కూర మీరే తినేశారు. ఏంటి ఈ కూర నలుగురు కొండావా? అవును బామ్మ. అదే మా ఇంట్లో అయితేనా మా మనవడే 2 కిలోలు తినేవాడు. ఇట్టా సగం సగం భోజనం పెట్టి సర్దుకోమంటే ఎలాగా? ఇంటికొచ్చిన చుట్టానికి ఇదేనా మర్యాద? సరే, సాయంత్రం ఏమైనా చేసి పెడతానులే బామ్మ, ఈ పూటకి సర్దుకోండి. ఈ ఒక్క పూట సర్దుకుంటానులే ఎలాగో. మరోమారు ఇలా సగం భోజనం పెట్టారంటే మన చుట్టాలందరికీ ముసలిదానికి కూడా కడుపు నిండా భోజనం పెట్టలేకపోయారని చెప్తాను. అసలే మన చుట్టాల దగ్గర మీకున్న విలువ అంతంత మాత్రమే. వద్దులే బామ్మ, మీకేం కావాలో చెప్పండి, చేసి పెడతాను. నేనున్నాను కదా, అలారా దారికి.
అలా వైదేహి చేసి పెడుతుంటే హాయిగా తింటూ కూర్చుంటుంది ముసలిబామ్మ. ఓ రోజున ఎల్లమ్మ,
ఏమే శారదా, ఇలారా. ఏంటత్తా పిలిచావు? కాళ్ళు చేతులు బాగా నొప్పి పెడుతున్నాయే, కాస్త నొక్కి పెట్టకూడదు?
అప్పుడు శారద తన మనసులో ఇలా అనుకుంటుంది
బాగా తిని పడుకుంటే ఎందుకు నొప్పి తీవు? పీక నొక్కితే తెక్క కుదురుది ముసలిదానికి. ఏమే శారదా, చేతులు నొక్కంటే మనసులో ఏదో అనుకుంటున్నావు? ఏం లేదు లెత్త, కాలు చాపండి, నొక్కుతాను.
అని కాళ్ళు చేతులు నొక్కుతూ ఉంటుంది. అంతలోనే ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపించింది.
కోళ్ళ ఎవరు వచ్చినట్టున్నారు, వెళ్ళి తలుపుది.
అలా వైదేహి అనుమానంగా వెళ్లి తలుపు తీసింది. చూసేసరికి వినోదు, అంజలి గుమ్మం ముంద నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసిన వైదేహి
ఏంటి ఈ మాయదారి సచ్చినోళ్ళు మళ్ళీ వచ్చారు?
అని తన మనసులో అనుకుంటుంది.
ఎలా ఉన్నావు అక్క? బాగున్నాను అంజలి, మీరెలా ఉన్నారు?
బాగున్నా వదినా అని ఇంట్లోకి వెళ్ళిపోయారు. వినోద్, అంజలి రాకతో వైదేహి శారదలో ఆందోళన మొదలైంది.
కోళ్ళ ఆ ఇద్దరు తిరిగి వచ్చారంటే ఇక మళ్ళీ మంచి ఏరలో నాగలో వేసేసుకుంటారు. అంతేకాదు మనకి సరుకుల ఖర్చు కూడా ఎక్కువైద్ది. ముందే ఆ ముసలిది కంచాల కంచాల భోజనం తింటుంది. అత్తకి వండి పెట్టడానికి చస్తుంటే మళ్ళీ వీళ్ళు వచ్చారు తోకలాగా. నిజమేనత్తయ్య, 2 రోజులు చూద్దాం. వెళ్ళకపోతే మళ్ళీ మన పచ్చళ్ళ పథకం అమలు చేసి ముగ్గురిని పంపించేద్దాం. అట్టాగే కోళ్ళ.
అలా మరో 2 రోజులు గడిచాయి. ముగ్గురూ ఇంట్లో తిష్ట వేశారు, సేవలు చేయించుకుంటున్నారు. ఇక వైదేహి సహనం కోల్పోయింది.
అత్తయ్య, ఇక లాభం లేదు, మళ్ళీ నేను పచ్చళ్ళు వండి పెట్టే సమయం వచ్చింది. నిజమే కోళ్ళ, 2 రోజులు పచ్చడి అన్నం పెడితే వీళ్ళే వెళ్ళిపోతారు.
అలా ఆ రోజు పచ్చడితో అన్నం పెట్టింది. ముగ్గురూ భోజన సమయానికి కూర్చున్నారు. మొదటగా బామ్మ ఆ పచ్చడి చూసింది.
ఏంటి శారదా, చుట్టాలకి పచ్చళ్ళు పెడతారా? రాక రాక చాలా ఏళ్ళకి మీ ఇంటికొచ్చి 4 రోజులుంటే ఇలా పచ్చళ్ళు పెట్టి మమ్మల్ని అవమానిస్తున్నావా? అలా ఏం లేదు బామ్మ, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, అందుకే కూరగాయలకి డబ్బులు లేక ఇలా పచ్చళ్ళు వండాల్సి వచ్చింది. లేదు బామ్మ, ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు కూడా ఇలాగే పచ్చళ్ళు పెట్టి పంపారు. వీళ్ళకి చుట్టాలంటే లెక్కే లేదు. ఏంటి అంజలి నువ్వు చెప్పేది? ఇంతకు ముందు కూడా ఇలాగే చేశారా? శారదా, ఇప్పటికీ మీ ఇంటికి చుట్టాలు రావడం లేదని బాధపడుతున్నావు. ఇప్పుడు ఇలా చేస్తే ఇంకెవరూ నీ గడప కూడా తొక్కరు. అయ్యో అలా ఏం లేదత్తా, సుధాకరానికి ఈ నెల జీతం పడలేదు, అందుకే డబ్బులు లేక ఇట పచ్చళ్ళు పెట్టాల్సి వస్తుంది. డబ్బులు లేకపోతేనే అప్పు తెచ్చైనా చేసి పెట్టాలి. ఏంటమ్మా వైదేహి, మీ అత్తకంటే తెలీదు, నీకు కూడా తెలీదా? అయినా ఆవు చేలో మేత్తే దూడగట్టులో మేతదా? అత్త, ఈ ఒక్క పూటకి పచ్చడితో తినండి, సాయంత్రం అప్పు చేసి నీకోసం కూర వండిస్తాను. సరేలే, దిక్కుమాలిన పచ్చడి కంచంలో పెట్టి తాగలడు.
అనగానే శారద వడ్డిస్తుంది. ఇక వాళ్ళు తిని వెళ్ళిపోయాక వైదేహి
అత్తయ్య, ఇప్పుడు మనం వాళ్ళకి తినిపించడమో తరిమి కొట్టడం అన్నది మన చేతుల్లోనే ఉంది. ఒక పథకం వేద్దాం.
వైదేహి తనకొచ్చిన ఆలోచన గురించి చెప్పింది. శారదకి కూడా ఆలోచన చాలా బాగా నచ్చుతుంది.
అత్తయ్య, ఈ పథకం రేపే అమలు చేద్దాం. నేను ఆయనకి కూడా విషయం చెప్తాను. సరే కోళ్ళ.
అలా మరుసటి రోజు ఉదయాన్నే శారద తన గదిలో, సుధాకర్ వైదేహీలు ఒక గదిలో రగ్గు కప్పుకొని పడుకుని ఉన్నారు. నిద్రలేచిన ఎల్లమ్మ, వినోదు, అంజలిలు వైదేహి కాఫీ ఇవ్వలేదేంటా అని గదికొచ్చి చూస్తారు.
వైదేహి, వైదేహి. ఆ బామ్మా. ఏంటి సుధాకర్ ఇంకా పనికి పోకుండా పడుకొనున్నాడు? నువ్వు కూడా ఎంత వేళ అవుతున్నా ఇంకా పడుకొనున్నావు? కాళ్ళు చేతులు ఒక్కటే నొప్పులుగా ఉన్నాయి బామ్మ. అదేంటో తెలియదు గాని నాకు మా ఆయనకి ఇద్దరికొకటే తుమ్ములు, దగ్గు, ఇదేదో అంటురోగంలా ఉంది. నాకు ఆరోగ్యం బాగయ్యే వరకు అత్తయ్య వంట చేసి పెడుతుంది.
అని అనగానే శారద గదికి వెళ్లి చూస్తారు. అప్పటికే శారద నిండా రగ్గు కప్పుకొని వణుకుతూ ఉంది, తుమ్ముతూ ఉంది.
ఏంటే అలా వణుకుతున్నావు? ఏంటో నేను రాత్రి నుండి ఒకటే తుమ్ములు వాంతులు.
శారద కూడా వైదేహి చెప్పిన లక్షణాలు ఉండటం చూసి ఎల్లమ్మ, వినోదు, అంజలిలకి భయమేసింది.
ముగ్గురికి ఒకేసారి రోగం పట్టుకుంది అంటే ఇదేదో అంటు వ్యాధిలా ఉందే. అవును బామ్మ, నాకు అలాగే అనిపిస్తుంది. ముందు నేను అసలే మోసలదాన్ని, నాకు బాగాలేకపోతే చూసుకునే వాళ్ళు కూడా లేరు. అమ్మో, నేనెక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి.
ఒక పూట తిండికి కకృతి పడితే ప్రాణాల మీదకొచ్చేలా ఉంది
అని ఎల్లమ్మ పరుగందుకుంటుంది అక్కడి నుంచి. ఆగుబమ్మ, నీతో పాటు మేం కూడా వచ్చేస్తాం అని పరుగు పరుగున వాళ్ళ బ్యాగులన్నీ సర్దేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ పథకం విజయవంతమైనందుకు అత్తాకోడళ్ళిద్దరూ సంతోషపడ్డారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సుధాకర్ ఆఫీస్ పని ముగించుకుని వచ్చేసరికి రాత్రి 9 దాటింది. ఇల్లంతా చీకటిగా ఉంది. వైదేహి, ఇల్లంతా చీకటిగా ఉంది, లైట్ వేసుకోవాల్సింది కదా. ఆ చీకట్లో స్విచ్ వేశాడు సుధాకర్. లైట్ వెలిగింది. సోఫాలో దిగులుగా కూర్చున్న భార్య వైదేహి కనిపించింది. తన పక్కకు వెళ్ళి కూర్చున్నాడు సుధాకర్. ఏమైంది వైదేహి, చీకట్లో దిగులుగా కూర్చున్నావేంటి?
మనసేం బాగోలేదండి, అందుకే ఎక్కడ పని అక్కడే ఉంది. వంట కూడా ఏం చేయలేదు.
సర్లే వైదేహి, నేను ఏదైనా ఆర్డర్ పెడతానులే, ఓ 10 నిమిషాల్లో వచ్చేస్తుంది. నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు. అవును, ఇంతకీ మన బంగారు తల్లి మైథిలి ఎక్కడుంది? రోజు నా మాట విని పరిగెత్తుకుంటూ డాడీ అంటూ వచ్చేది, ఈ రోజున రాలేదు. అప్పుడు నిష్ఠూరంగా వైదేహి ఇలా అంటుంది.
మన బంగారు తల్లికి మనతో ఉండడం ఇష్టం లేదంట. నా అన్నమ్మ వాళ్ళ దగ్గరుంటూ టౌన్లో స్కూల్లో చదువుకుంటానని తమరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాతో పెద్ద గొడవే చేసింది. అత్తయ్య వాళ్ళ దగ్గర తీసుకెళ్లే వరకు ఏడుస్తూనే ఉంది. టిఫిన్ చేయలేదు, లంచ్ చేయలేదు. కోపం వచ్చి 2 దెబ్బలు కొట్టాను.
మైథిలిని కొట్టడం ఏంటి వైదేహి? ఇప్పుడు తన వయసు ఎంతని? సెకండ్ క్లాస్ చదువుతుంది. బుజ్జగించి చెప్పాలి గాని ఇలా కొట్టడం ఏంటి?
నేనేమైనా కావాలని కొడతానా చెప్పండి? ఎంత బుజ్జగిచ్చినా ఎంత బ్రతిమిలాడినా నేను ఇక్కడ మీతో ఉండనంటే ఉండను, నానమ్మ తాతయ్య వాళ్ళ దగ్గరే ఉంటాను, అక్కడే చదువుకుంటానని తేల్చి చెప్పేసింది.
సర్లే వైదేహి, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, తినటానికి ఏమైనా ఆర్డర్ పెడతాను అని చెప్పి సుధాకర్ బెడ్రూంలోకి వెళ్ళాడు. కొంత సమయం తర్వాత వైదేహి బెడ్రూంలోకి వచ్చింది. సుధాకర్ బనియను లుంగీ వేసుకున్నాడు.
ఒకసారి అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి కూతురుతో మాట్లాడండి.
ఇప్పుడు నేను అదే చేయాలనుకుంటున్నానులే, నువ్వు ఫేస్ వాష్ చేసుకో, ఓ 10 మినిట్స్లో ఫుడ్ వచ్చేస్తుంది. ఇక వైదేహి ఏమీ మాట్లాడకుండా బాత్రూంలోకి వెళ్ళింది. సుధాకర్ ఊళ్ళో ఉన్న తన తల్లిదండ్రులు అన్నపూర్ణ రామచంద్రానికి ఫోన్ చేశాడు. ఊళ్ళో అప్పుడు ఇంటి బయట మంచంలో తాతయ్య రామచంద్రం, 8 ఏళ్ల మైథిలి కూర్చున్నారు. ఆ మంచం పక్కన మరొక మంచంలో పక్కలు వేసి ఉన్నాయి. రామచంద్రం ప్రేమగా మైథిలికి ఒక చక్కని నీతి కథ చెప్తూ ఉన్నాడు. ఇంట్లో నుంచి ఫోన్ పట్టుకొని అదే సమయానికి అన్నపూర్ణ అక్కడికొచ్చింది.
ఏమయ్యా, అబ్బాయి ఫోన్ చేశాడు, మాట్లాడు.
రామచంద్రం ఆ ఫోన్ తీసుకున్నాడు. బాబూ సుధాకరు, బాగున్నావా? కోడలు బావుందా బాబూ? మేం బావున్నా నాన్న, మీరు భోజనం చేశారా? ఆ తినేసి బయట మంచంలో కూర్చున్నాం బాబు.
మైథిలి ఏం చేస్తుందన్నా? నేను చెప్పే చక్కటి నీతి కథని శ్రద్ధగా వింటుంది బాబు. అవునా, పోన్లేండి, ఒకసారి మైథిలికి ఫోన్ ఇవ్వండి నాన్న. మైథిలి, నాన్న నీతో మాట్లాడతాడంట, మాట్లాడు తల్లి. మైథిలి భయపడుతూ,
నేను మాట్లాడను తాతయ్య.
తప్పమ్మా, అలా అనకూడదు. నువ్వు మాట్లాడకపోతే నాన్న బాధపడతాడుగా. మా అమ్మవి కదూ, మాట్లాడు అని రామచంద్రం ఫోన్ ఇచ్చాడు.
Hello daddy.
Hello బంగారు తల్లి, అన్నం తిన్నావా అని ప్రేమగా అడిగేసరికి మైథిలిలో ఉన్న భయమంతా పోయింది.
తిన్నాను డాడీ. తాతయ్య నేను బయట మంచంలో కూర్చున్నాము. తాతయ్య moral stories చెబుతున్నాడు. భలేగా ఉన్నాయి డాడీ కథలు.
తాతయ్య దగ్గర ఇలాంటి కథలు బోల్డన్ని ఉంటాయిలే తల్లి. 2 రోజుల్లో ఆ కథలు మొత్తం నువ్వే విను, ఓకేనా?
2 రోజుల తర్వాత.
నేను మమ్మీ ఈ సండే నానమ్మ వాళ్ళింటికి వస్తాం. మళ్ళీ మన ముగ్గురం కలిసి సిటీకి వచ్చేద్దాం. స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా తల్లి.
డాడీ, నేను నానమ్మ తాతయ్యలతో ఉంటూ ఇక్కడ స్కూల్లోనే చదువుకుంటాను. నేను సిటీలో చదువుకోను, అసలు మీతో ఉండను.
సర్లే తల్లి, నీ ఇష్టాన్ని ఈ డాడీ ఎప్పుడైనా కాదంటాడా? నువ్వే చెప్పు. ఆ మాట విని మైథిలి సంతోషపడింది.
Thank you daddy. Sunday రోజునొచ్చి Monday రోజున నన్ను ఇక్కడ స్కూల్లో జాయిన్ చేయించి వెళ్ళండి.
ష్యూర్ తల్లి అని ఫోన్ పెట్టేశాడు సుధాకర్. ఇక కాసేపటికి వైదేహి ఫ్రెషప్ అయ్యి వచ్చిన ఆర్డర్ని పట్టుకుని బెడ్రూంలోకి వచ్చింది.
రండి, ఫుడ్ వచ్చింది తిందాం
అని చెప్పి వెళ్ళిపోయింది. బయట మంచాల్లో రామచంద్రం, మైథిలి, అన్నపూర్ణ పడుకున్నారు. ఇక్కడ వైదేహి, సుధాకర్ డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున వైదేహి కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో మైథిలి స్కూల్ టీచర్ అరుణ కలిసింది. ఇద్దరూ పలకరించుకున్నారు.
వైదేహి గారు ఇంటికే వెళ్తున్నారా? అవును మేడం. ఒకసారి స్కూల్కి రండి. ఫస్ట్ క్లాస్ లాస్ట్లో పెట్టిన టెస్ట్లో మీ అమ్మాయి మైథిలి రాసిన తన కోరిక గురించి మీరు తప్పకుండా చదవాలి. అంత బాగా రాసిందా మేడం? చదివిన తర్వాత మీకే అర్థమవుతుంది మైథిలి ఎంత బాగా రాసిందో. అయితే పదండి మేడం.
ఇద్దరూ స్కూల్కి వచ్చారు. వైదేహి కూర్చుంది. అరుణ టీచర్ పేపర్ ఇచ్చింది.
చదవండి, మైథిలి కోరికేంటో తెలుస్తుంది.
వైదేహి చదవటం మొదలుపెట్టింది.
ఎవరు ఏమవ్వాలని కోరుకుంటున్నారో రాయమని టీచర్ చెప్పింది. నాకు డాక్టర్ అవ్వాలని, ఇంజనీరింగ్ చేయాలని లేదు, స్మార్ట్ ఫోన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో మా అమ్మా నాన్నలు మాకంటే ఎక్కువగా స్మార్ట్ ఫోన్లనే చాలా ప్రేమిస్తున్నారు. ఎంతో కేర్గా, శ్రద్ధగా, ఇష్టంగా చూసుకుంటారు. నాన్న ఆఫీస్ నుండి అలసటతో వచ్చినప్పుడు నాతో ఆడుకోవడం మా నాన్నకు రిలాక్స్ని ఇవ్వడం లేదు. తనకి స్మార్ట్ ఫోనే రిలాక్స్ని ఇస్తుంది. నాన్నకి స్మార్ట్ ఫోన్ కోసం సమయం ఉంది, కానీ నాతో ఆడుకోవడానికి లేదు, మాట్లాడడానికి అసలే లేదు.
అసలు నా గురించే లేదు.
వైదేహి అదోలాగా తలెత్తి అరుణ వైపు చూసింది.
పూర్తిగా చదవండి వైదేహి గారు.
వైదేహి మళ్లీ చదవటం మొదలుపెట్టింది.
అమ్మా నాన్నలు ముఖ్యమైన పనుల్లో ఉన్నప్పుడు స్మార్ట్ ఫోన్ రింగ్ అవుతుంటే 1-2 రింగులొచ్చేలోపే వాళ్ళు ఫోన్ చేతిలోకి తీసుకుని జవాబిస్తారు. కానీ నేనెన్నిసార్లు పిలిచినా దానికిచ్చే ప్రిఫరెన్స్ నాకివ్వరు. నేను ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళు నాతో కాకుండా స్మార్ట్ ఫోన్లతోనే గడుపుతూ ఉంటారు. నాతో కన్నా స్మార్ట్ ఫోన్లతో ఆడుకోవటానికే ఎక్కువ ఇష్టపడతారు. తమ స్మార్ట్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేనెంత ముఖ్యమైన విషయం చెప్పినా వినిపించుకోరు, పట్టించుకోరు. అదే ఒకవేళ నాతో మాట్లాడుతున్నప్పుడు ఫోన్ రింగ్ అయితే మాత్రం వెంటనే ఫోన్కి జవాబిస్తారు. మా అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ని కేరింగ్గా చూసుకుంటారు. ఎప్పుడూ తనతోనే ఉంచుకుంటారు. దానికే చాలా ప్రాధాన్యత ఇస్తారు, చాలా ఇష్టపడతారు. దాంతో భలే రిలాక్స్ అవుతూ ఉంటారు. తమ ఖాళీ సమయాన్ని కేటాయిస్తారు. ఎప్పుడూ పని వాళ్ళకి పరాయి వాళ్ళకి అప్పగించరు, చూసుకోమని చెప్పరు
అని చదువుతున్న వైదేహి కళ్ళ వెంట కన్నీళ్లు గారుతూ ఉంటాయి. వాటిని అరుణ చూసింది.
అప్పుడే మీకు మైథిలి బాధ అర్థమైందా? వైదేహి గారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
బాధతో పెట్టుకుంటున్న కన్నీళ్లతో అరుణం చూసింది వైదేహి.
ఇంకా ఉంది, చదవండి.
వైదేహి అది చదువుతూ ఉంటుంది.
నేనొక్కరోజు మాట్లాడకపోయినా బాధపడరు. కానీ స్మార్ట్ ఫోన్ ఒక గంట పని చేయకపోతే చాలా కంగారు పడిపోతారు, హడావుడి చేస్తారు, బాగు చేయించాలని ఆరాటపడతారు. రాత్రి పడుకున్నప్పుడు కూడా ప్రక్కనే ఉంచుకుంటారు. ఉదయం లేవగానే దాన్నే చేతిలోకి తీసుకుంటారు. కాబట్టి నా కోరిక ఏమిటంటే నేను అమ్మా నాన్న చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ని కావాలనుకుంటున్నాను
అని చదువుతుంటే వైదేహి మనసంతా పిండేసినట్టయింది. కారుతున్న కన్నీళ్లతో మళ్లీ చదవటం మొదలుపెట్టింది.
నాకెప్పటికీ మా నానమ్మ తాతయ్యల దగ్గరే ఉండాలనిపిస్తుంది. అక్కడే చదువుకోవాలనిపిస్తుంది. ఇద్దరూ నా కోసమని చాలా టైం స్పెండ్ చేస్తారు. మా నానమ్మ నాకిష్టమైన వంటలని చేసి పెడుతుంది. తాతయ్య చక్కని కథలు చెబుతాడు. ఇద్దరూ నా వయసుకొచ్చి నాతో ఆడుకుంటారు. ప్లీజ్ మేడం, మీరు నేను రాసిన ఈ వ్యాసం చదివి మా తాతయ్యల్ని పిలిపించి వాళ్ళతో పంపించండి.
వైదేహి కన్నీళ్లను తుడుచుకుంది. అప్పుడు మైథిలి ఎందుకు నానమ్మ తాతయ్యల దగ్గర ఉంటానంటుందో వైదేహికి అర్థమైంది. మైథిలి రాసిన వ్యాసాన్ని ఫోటో తీసి సుధాకర్కి పంపించింది. ఆఫీస్లో ఉన్న సుధాకర్ అది చదివాడు. అతనికి కూడా చాలా బాధేసింది. కన్నీళ్లు పెట్టుకుని వెంటనే వైదేహికి ఫోన్ చేశాడు. వైదేహి, ఇది ఎవరు రాశారు?
మన కూతురు మైథిలి. వస్తువులను ఉపయోగించుకోవాలి, బంధాల్ని ప్రేమించాలి. అన్ని బంధాల కన్నా ఎక్కువగా వస్తువులపై బంధాన్ని ఏర్పరచుకుని ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటే క్రమంగా అసలైన బంధాలు వెనక్కి నెట్టివేయబడతాయని మైథిలి మనకి బుద్ధి చెప్పింది.
అవును వైదేహి, నువ్వు రెడీగా ఉండు, ఇద్దరం ఊరికెళ్దాం. మైథిలి నాకు వెంటనే చూడాలనిపిస్తుంది.
నాకు కూడా అలాగే ఉందండి. ఇప్పుడే బయలుదేరండి.
వైదేహి అక్కడి నుంచి బయలుదేరింది. సుధాకర్ ఇంటికొచ్చాడు. ఇద్దరూ కలిసి కారులో ఊరికొచ్చారు. మైథిలిని ప్రేమగా ఎత్తుకున్నారు.
నీ బాధ అర్థమైంది తల్లి. ఇక నుంచి నేను మీ నాన్న ఎప్పుడు టైం ఉంటే అప్పుడు నీతోనే ఆడుకుంటాం, నిన్నే ఇష్టపడతాం. మన ఇంటికి వెళ్దామమ్మా.
అవును తల్లి, ఇంటికి పద. నీతో గడపటానికి ఎక్కువ టైం కేటాయించుకుంటాం. ముందు నువ్వు, ఆ తర్వాతే ఇంకేదైనా సరే అని సుధాకర్ కూడా చెప్పటంతో మైథిలి చాలా సంతోషపడుతుంది. వాళ్లతో కలిసి కారులో సిటీకి వచ్చింది. ఇక అప్పటినుంచి వైదేహి సుధాకర్ దంపతులు కూతురు మైథిలిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ స్మార్ట్ ఫోన్స్ వాడకం చాలా అంటే చాలా తగ్గించేశారు. కూతురుతో ఎక్కువ సమయం గడుపుతూ ఎంతో సంతోషంగా ఉంటారు.